రాసింది. నాకు అర్థం కాలేదు, నవకల్పన కేంద్రం అంటే ఏంటి? నవకల్పనల కేంద్రం, దానికైనా డెఫినేషన్ చెప్పారేమో అని అంతా చదివాను నేను. అంటే ఇలాగ భుజాన్ని వేసుకుని మో మోస్తే మరి చెడిపోకపోతే ఏమవుతాడు చంద్రబాబు నాయుడు? నవకల్పనలు అంటే ఏంటి? నేను ఇప్పుడు చెప్పాను కదా, గంజాయి, మద్యం, ప్యాకెట్లు, పందాలు, ఇవా నవకల్పనలు? ఇవి ప్రజల కళ్ళ కనిపించే నవకల్పనలు ఇవే. మరి మరి బాబాయ్ మొత్తం రాష్ట్రం అసలు ఏమైపోతుందో తెలియట్లేదు, తగలడిపోతున్నట్టు అయిపోతుంది. అసలు ఎవడు ఏం పట్టించుకోవట్లేదు ప్రజా సమస్యలు అంటే. Don't worry, షేకులతో మాట్లాడుతున్నాడు బాబు గారు, షేక్ అయిపోద్ది ఈ రాష్ట్రం అని వీళ్ళు రాస్తారు, పెద్ద పెద్ద ఫోటోలు వేస్తారు. మీరు ఎవరిని చెడగొడుతున్నారో తెలుసా మీకు? మీరు ఈ ప్రజలను కాదు చెడగొట్టేది, ఇంకెలాగా మా జీవితాలు ఇంతే అని వాళ్ళు ఈ పాటికి ఫిక్స్ అయిపోయి ఉంటారు. మీరు చంద్రబాబుని చెడగొడుతున్నారు, వాళ్ళ కుమారుడిని చెడగొడుతున్నారు. మీ ఆశాదీపం జాగ్రత్త చూసుకోండి. అసలు ఏంటిది ఎంత దుర్మార్గమా? నవకల్పనల కేంద్రం అంట. అరకు వ్యాలీ ప్రాంతంలో హాస్టల్ పాడైపోతున్నాయంటే క్వాంటమ్ వ్యాలీ తెస్తున్నాను, don't worry అంటున్నాడు. అసలు అంటే కనెక్షన్ లేదు, దేనికి దేనికి కనెక్షన్ లేదని చెప్పడం నా ఉద్దేశం. ప్రజా సమస్యలకి ఆయన చెప్పే మాటలకి కనెక్టివిటీ పోయింది. మనం ఒకటి అడుగుతాం, ప్రజలు మాకు ఆరోగ్యం కావాలంటే క్వాంటమ్ వ్యాలీ, బాబు మాకు ఇక్కడ మందులు దొరకట్లేదు అంటే నేను అమరావతి కడుతున్నాను కదా అంటాడు. అంటే నీ ప్రయారిటీస్ తప్ప ప్రజల ప్రయారిటీస్ అక్కర్లేదు. పాపం ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆందోళన అని చెప్పి రోడ్ల మీదకి వస్తుంటే మొన్న పిలిచి హడావుడి చేసి ఒక డిఏ, అది కూడా ఎప్పుడు రిటైర్ అయిన తర్వాత ఇస్తానంటే చీ అంటున్నారని మళ్ళీ వెంటనే మనసు మార్చుకుని ఇప్పుడు కొంచెం ఇస్తాను తర్వాత కొంచెం ఇస్తానని వాయిదాల పద్ధతి మీద మళ్ళీ నడిపిస్తున్నారు. అసలు ఈ అమరావతిలో నీళ్లు తోడడం అనేది పెద్ద సంపద సృష్టిలా కనబడుతుంది మాకు. ఎంత తోడినా ఆ నీళ్లు దొరుకుతలేదు అక్కడ. అసలు ఎంత దారుణంగా ఉంది ఈ రాష్ట్రంలో పరిస్థితి అని అంటే ఎన్ని అబద్ధాలు చెప్తారు అసలు. ఇది ఇది నిజం అని నమ్మలేని స్థితికి, వాళ్ళు నిజంగా ఒక నిజం చెప్పినా కూడా ఇది అబద్ధమని ప్రజలు నమ్మే స్థితికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దిగజారిపోయింది.
నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు, మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా మీటింగ్లో, మీడియా సమావేశంలో చాలా విషయాలు చాలా స్పష్టంగా గూగుల్ డేటా సెంటర్ దగ్గర నుంచి అన్నీ చెప్పారు. రెండు వేల ఇరవైలో అదానీతో విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్, విశాఖపట్నంలో ఒక డేటా సెంటర్ పెట్టడానికి ఒప్పందం చేసుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమయంలో ఈ కార్యాచరణ జరిగింది. సింగపూరు ప్రభుత్వంతో చర్చలు జరిపింది. ఎందుకంటే అక్కడి నుంచి సముద్ర మార్గంలో మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు ఒక కేబుల్ లైన్ సముద్రం లోపల నుంచి వెయ్యాలి కాబట్టి అని రెండు వేల ఇరవై ఒకటిలో మార్చి తొమ్మిదిన చర్చలు జరిపింది. రెండు వేల ఇరవై మూడు మే మూడున దీనికి జగన్ గారు శంకుస్థాపన చేశారు. దేనికి? అదానీ డేటా సెంటర్కి. కానీ ఎక్కడ అదానీ డేటా సెంటరు అని మాట్లాడు చంద్రబాబు నాయుడు, ఈ ప్రభుత్వం మాట్లాడదు. గూగుల్ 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 అని కొడతా ఉంది, చిత్త కొడుతున్నారు అసలు. అంత బ్రాండింగు బెంగళూరుని హైదరాబాద్కి ఉన్న IT hubs లాగా ఉన్న దగ్గర కూడా ఇంత ఇంత బీభత్సమైన ప్రచారం వాళ్ళు ఎప్పుడు చేసుకోలే. సరే కదా అని చూస్తే అదానీ గారు మొన్న ఒక ట్వీట్ చేశారు. గౌతమ్ అదానీ గారు తెలుసు కదా, గౌతమ్ అదానీ అంటే అదానీ ఓనర్ ఆయన. A momentum day for India, Adani is proud to partner with Google to build India's largest A I data center campus in Visakhapatnam, engineered specifically for the demands of artificial intelligence. దీంట్లో ఇంకా చాలా డీటెయిల్స్ ఇచ్చారు. ఆయన ఏం ఏమని ఇచ్చారు ట్వీట్? గూగుల్తో కలిపి మేము విశాఖపట్నం లాంటి చోట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆధారితంగా దానికి అవసరమైన ఒక డేటా సెంటర్ నిర్మాణం చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం, ఇది ఒక మైలురాయి లాంటిది అనే అర్థం వచ్చేటట్టుగా, దీనివల్ల చాలా ఉపయోగం జరుగుతుంది ఈ ప్రాంతానికని ఆయన ట్వీట్ చేశారు. ఇది ట్వీట్. ఇంచుమించు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు దీనికి పెట్టుబడి పెడుతూ ఉన్నారు. పెడుతుంటే